నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్న చిల్లపల్లి వీవర్లీ స్టోర్కి వచ్చారండి. చిల్లపల్లి వీవర్లీలో ఎప్పుడు కూడా మనకి పట్టు అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ప్యూర్ పొందూరు ఖాదీలో హై రేంజ్ అంటే ఒక 20,000 నుంచి స్టార్ట్ చేసి 1 lakh వరకు శారీస్ అనేది మనం ఇక్కడే చూసాం. సిటీ మొత్తం మీద క్వాలిటీ కావచ్చు, కలర్ కాంబినేషన్స్ కావచ్చు, వీళ్ళు ఎక్కువ మనకు అందించడం జరిగిందండి. నేను షూట్ స్టార్ట్ చేసిన కొత్తలోనే చూపించాను, చాలామంది ఎంతో ఇష్టంగా కూడా తీసుకున్నారు. ఇప్పటికీ కూడా ప్యూర్ పొందూరు ఖాదీలో జామ్దాని వీవింగ్ తోటి కొంచెం హై రేట్లో కావాలి మంచి శారీ అనుకుంటే చిల్లపల్లికే వస్తూ ఉంటారండి. ఇక ఈ చిల్లపల్లి వీవర్లీలో కొత్త ఆఫర్ ఒకటి స్టార్ట్ అయిందండి. అంటే గతంలో ఇచ్చారు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒక స్పెషల్ అకేషన్ ద్వారా ఈ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎంటైర్ స్టోర్ అండి, ఏదో ఒక చీర రెండు చీరలు ఆ చీర ఈ చీర అని కాదు, పట్టు, గద్వాలు, బెనారస్, పొందూరు ఖాదీ, జార్జెట్ శారీ, ఏదైనా ఏ శారీస్ అయినా ఎంటైర్ స్టోర్. మీరు 5,000 రూపాయలు షాపింగ్ చేస్తే చాలు, అందులో సగం షాపింగ్ ఫ్రీ. అవునండి, 5,000 తీసుకున్నారనుకోండి, 2,500 రూపాయల షాపింగ్ మీరు ఫ్రీగా చేసుకోవచ్చు. అంటే అందులో సగం. ఫర్ సపోజ్ 10,000 అనుకోండి, 5,000, 1 lakh అయితే 50,000. ఇలా పెళ్ళిళ్ళ వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. అంటే పెళ్ళిళ్ళనే కాదు, ఒక శుభకార్యం తలపెట్టుకునే వారికి ఈ ఆఫర్ బాగా ఉపయోగపడుతుంది. ఎంటైర్ స్టోర్, మొత్తం స్టోర్ అంతా మనం చూసినట్లయితే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు, బ్రైడల్ కలెక్షన్ ఇటువంటివి చాలా ఉన్నాయి. అన్నింటి మీద కూడా ఈ ఆఫర్ ఉంది. అంటే ఎంటైర్ స్టోర్ కాబట్టి మీరు 5,000 నుంచి మినిమం 5,000 పర్చేజ్ చేస్తే చాలండి. ఇంకా అక్కడి నుంచి మీరు ఎంత చేస్తే అంత అమౌంట్లో సగం ఫ్రీ. ఈ ఆఫర్ ఎప్పటి నుంచి ఉంది, ఎన్ని రోజులు ఉంటుంది, మరి ఏ చీరలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి, రండి. చిల్లపల్లి వీవర్లీ వారు ఈ షాపింగ్ ఫ్రీ అంటే 50% షాపింగ్ ఫ్రీ అనే ఆఫర్ని కేవలం 5 రోజులు మాత్రమే ఇస్తున్నారు. ఇవాళ నేను అప్లోడ్ చేస్తున్నాను కదండి, 5th, అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది, 9thలోగా క్లోజ్ అయిపోతుంది. అంటే 5 రోజులు మాత్రమే. నేను సడన్గా తెలుసుకుని రావడం వలన నిన్ననే అంటే ఈ షూటింగ్ చేసి వెంటనే మీకు అప్లోడ్ చేసి అందిస్తున్నాను. అందువలన ఒక రోజు లేట్ అయింది. ఇప్పటికైనా కొంప మునిగిపోలేదు, మీరు వెంటనే కూడా తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా ఈ సేల్లో?
All varieties ma'am.
Video call అంటే ఆఫర్ ఎలా ఉంది?
మనకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఇంతకు ముందులాగే మనకి ఎంటైర్ స్టోర్ minimum purchase 5,000 purchase చేసుకుంటే
ఎంటైర్ స్టోర్ మీద ఆఫర్ ఉంది ma'am. Minimum 5,000 purchase చేస్తే 2,500 వర్త్ శారీ ఫ్రీ వస్తుంది మీకు.
ఒక 5,000 చీర కొనుక్కుంటే 2,500 చీర ఫ్రీ ఇస్తారు. కానీ ఇది బాగుందబ్బా నిజంగా, పెళ్ళిళ్ళ వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఆఫర్ అయితే డ్యామేజ్.
మనం ఒక పని చేద్దాం, ఈ ఆఫర్లో అంటే ఎంటైర్ స్టోర్ అనే విషయం అందరికీ చెప్పేసాం, కానీ మీ దగ్గర ప్యూర్లు పట్లు అన్నీ బాగుంటాయి కాబట్టి ఒక్కొక్క కొన్ని పట్టు గద్వాలు, తర్వాత ముఖ్యంగా జామ్దాని వీవింగ్ శారీస్ కూడా ఇందులో ఉన్నాయన్నారు.
అవును అవును మ్యామ్, ఉన్నాయి మ్యామ్.
ఉన్నాయా?
ఆల్ వెరైటీస్ అంటే మనకు పొందూరు జామ్దాని, గద్వాలు, బనారస్, ఇక్కత్, ఆల్ వెరైటీస్.
సో నేను చెప్పేసి అంతేరా.
అంటే మనకు ఇంటర్ స్టాక్ స్టోర్లో ఎన్ని స్టాక్ ఉన్నాయో ఆ ప్రతి ఒక్క వెరైటీ మీద ఆఫర్ ఉంది మనకు.
మొత్తం ఎంటైర్ స్టోర్ అండి. నేను మొత్తం మీకు తర్వాత స్టోర్ అంతా కూడా చూపిస్తాను. అయితే ఫస్ట్ మనం వీళ్ళ బాగా
ప్యూర్ అయితే మనకు కంచి, మనకు పొందూరు, ఇక్కత్, బనారస్ మ్యామ్.
ప్యూర్లోకి వెళ్దాం.
ప్యూర్లో మనకు light
సరే, వన్స్గా ఒక్కొక్కటి ఒకటి చూపిద్దాం. అంటే నేను కొంత కలెక్షన్ మాత్రమే తీసుకున్నానండి. మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు.
weight pure Kanchi, 1 gram gold ఇది మనకు
అలాగే చిల్లపల్లి వాళ్ళ దగ్గర పట్టు చీరలు బాగుంటాయి. ఎందుకు బాగుంటాయి అని అంటే వాళ్ళ సొంత మగ్గాల మీద తయారు చేయించుకుంటూ ఉంటారు. జరీ కూడా చాలా బాగుంటుంది. ఫర్ సపోజ్ ఈ చీర 49,999 ఉందండి, అంటే 50,000 శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ.
50,000. ఇది మనకు రన్నింగ్ కలర్.
దీని మీద మనం 50,000 పెట్టి మీరు ఆ చీర తీసుకుంటే ఒక 25,000 మీరు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
అంటే మీకు టోటల్ బిల్ 75,000 బిల్ అవుతుంది మ్యామ్. మీరు పే చేసిన మాత్రం 50,000 పే చేస్తారు. అంటే మీకు 25,000 వర్త్ శారీ. అంటే మీరు పట్టు అయినా తీసుకోవచ్చు, ఫ్యాన్సీ అయినా తీసుకోవచ్చు. దాని వర్త్కి మీకు శారీ ఏదన్నా ఫ్రీ,
అంటే మనం ఒకవేళ 50,000 తీసుకున్న ఒక అలాగంటే కూడా ఒక 25,000 ఫ్రీగా చీరలు తీసుకుంటారు. అది బాగుంది కదా, ఈజీగా అర్థమవుతుంది.
ఈజీ అర్థమైపోతుంది.
ఇది కూడా బాగుందండి. ఇది కూడా 50,000 శారీ. ఫస్ట్ నేను ప్యూర్లే చూపించమన్నాను. 50,000లో ప్యూర్ శారీ ఇది. ఇది మీరు తీసుకుంటే 25,000 మీరు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ అంతకుముందు మంచి సక్సెస్ అయింది.
ఇవేంటంటే మనకు
జామ్దాని వీవింగ్ ఇవన్నీ తీసుకున్నారు చాలామంది. సో మీకు అందరికీ తెలుసు కాబట్టి ఈ ఆఫర్ని మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు.
అంటే మీ శారీస్ కూడా ఏంటంటే మ్యామ్ మీకు రీసేల్ వాల్యూ ఉంటుంది మళ్ళీ. ఇంకా ఈ గోల్డ్ ఇలా వచ్చే జరీ మనకు రీసేల్ వాల్యూ వస్తుంది మళ్ళీ.
రీసేల్ వాల్యూ ప్యూర్ కాబట్టి.
ప్యూర్.
చిల్లపల్లి వీవర్లీ వారి దగ్గర పట్టు చీరలు బాగుంటాయండి. నేను మొదటి నుంచి డే 1 నుంచి కూడా చెప్తున్నాను. అలాగే నేను మొన్న వేరే ఏదో స్టోర్లో నేను చూసినప్పుడు కూడా చెప్పాను. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒక 1 lakh 1 lakh దాటిన చీరలు వీళ్ళు కూడా బీరువాలో దాస్తారండి. అంటే పట్టు చీరని బంగారం లెక్కలాగా మనం చూసుకోవాలి. తక్కువ రేట్ ఏం కాదు కదా. ఇప్పుడు ఒక 50,000 లక్ష పెట్టి తీసుకున్నామంటే ఒక తులం బంగారం విలువే. సో దాన్ని మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. నిజంగా నాకు చిల్లపల్లి వాళ్ళ దగ్గర కూడా నచ్చేది అదే. మీరు విజయవాడ స్టోర్కి వెళ్ళినా కూడా అక్కడ బీరువాలోనే ఉంటాయండి హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు.
ఇది ప్యూర్ జరీ.
ఇవన్నీ కూడా వాళ్ళ సొంత మగ్గాల మీద తయారైన శారీస్. ఇప్పుడు మేము చూపించేది ఏంటంటే 40 to 50 అలా చూపిస్తున్నాం ఊరికే ఫర్ ఎగ్జాంపుల్గా మీకు. అంటే స్టోర్లో మనకి ఎంటైర్ స్టోర్ ఉంది, అలాగే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు హాయిగా వీడియో కాల్లో కూడా చూసుకుని మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు. ఇది ఎంత బాగుంది చీర కదా. ఎంత ఉందంటావు రేట్ ఇది?
ఆల్ ఇండియా మీకు ఫ్రీ షిఫ్టింగ్. ఇది 32,000 మ్యామ్.
32,000.
32,
ఇప్పుడు దీని మీద హాఫ్ అంటే మీకు 15,000 చక్కగా ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
16,000. 32 అంటే మీకు 16,000 వర్త్ శారీ ఫ్రీ వస్తుంది.
కదా. ఇంకొక పట్టు చీర అమ్మాయికి తీసుకుంటే ఇంకొక 15,000లో శారీ మీరు ఫ్రీగా తీసేసుకోవచ్చు. అంటే ఈ ఆఫర్లో అలా మీకు ఉపయోగపడుతుంది. పెళ్ళిళ్ళకి సంబంధించి అయితే ఏదైనా హాఫ్ శారీస్ ఫంక్షను ఇట్లాంటి ఏదైనా శుభకార్యం ఉంటే ఇది మీకు బాగా ఉపయోగపడుతుందండి నిజంగా కూడా. ఎందుకంటే వీళ్ళ దగ్గర పట్టు చీరలు బాగుంటాయి కాబట్టి మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. నాకు కూడా వీళ్ళ స్టోర్ మేనేజర్ మణికంఠ నాకు మార్నింగ్ ఫోన్ చేశారు. ఇంకా నాకైతే ఇవాళ మణికొండ కొండాపూర్లో షూటింగ్స్ ఉన్నాయి, అది వదిలి ఇలా వచ్చా. ఈ ఆఫర్ మీకు అందజేస్తే మీకు ఎవరికైనా ఉపయోగం ఉంటే వాడుకోవచ్చు. పట్టు అయిపోయింది కదండి. అంటే ఈ పట్టులో వీళ్ళ దగ్గర 10,000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి ప్యూర్ హ్యాండ్లూమ్. మీరు 10,000 చీర తీసుకున్నా ఒక 5,000 వేరే సారీ ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. లేదు 15 తీసుకుంటే 7,500, అలా మీరు కొనే అమౌంట్ మీద సగం అమౌంట్ మీరు ఫ్రీ షాపింగ్ చేసుకుంటారు. ఈ ఆఫర్ ఈ రోజు నేను వీడియో అప్లోడ్ చేశాను కదా, ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి 9th అంటే ఈ నెల 9వ తేదీ రాత్రి షాప్ క్లోజ్ చేసే వరకు మాత్రమే ఉంటుంది. Entire store Chillapalli Weaverly Banjara Hills road number 10లో ఈ ఆఫర్ అంటే ఖచ్చితంగా మీ అందరికీ ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇందులో పొందూరు ఖాదీ ఉంది, గద్వాల్ ఉంది, బెనారస్ ఉంది, జార్జెట్స్ ఉన్నాయి, ఆల్ వెరైటీ శారీస్ ఉన్నాయి. ఇంక ఇప్పుడు మనం పట్టులో కొన్నే చూసాం కదా, బెనారస్ పట్టులో కూడా వెళ్ళిపోతాం. కొత్త వెరైటీ చాలా బాగుంది, వీడియోని స్కిప్ చేయకండి. ఇంకా బెనారస్ ఏక్తారా పట్టు, ఇది మనకి 28,000 దాకా ఉందండి.
28,000 మ్యామ్. ఏంటంటే మనకు లైట్ వెయిట్లా ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది అడిగేది కాంబినేషన్ లైట్ వెయిట్.
8 ప్లే,
సింగిల్ ప్లేలో వేసినా కానీ మీరు డే మొత్తం క్యారీ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్, డబుల్ ప్లే వస్తుంది ఇది మొత్తం వర్క్ మనకు.
కానీ చాలా బాగుందండి. 28 ఉంది.
దాంట్లోనే ఇది ఒక వెరైటీ డిఫరెంట్ మనకు మీనాకారి స్టైల్ కొద్ది అంతా.
ఇది కూడా చాలా బాగుంది. వీళ్ళది ఎంతైనా చెప్పండి, చిల్లపల్లి వీవర్లీ వారి క్వాలిటీ పట్టు చీరలో చాలా బాగుంటుందండి. విజయవాడలో కూడా వీళ్ళు కొత్త స్టోర్ని లాంచ్ చేస్తారు, వెళ్ళాలనుకుంటే అక్కడ ఆఫర్ లేదు కానీ కొత్త వెరైటీస్ చాలా ఉన్నాయి, వెళ్ళొచ్చు మీరు.
అంటే మన సార్ ఏంటంటే
బెనారసీ పట్టులో అసలు లేటెస్ట్ వెరైటీస్ అండి, చాలా బాగున్నాయి.
పైతానీ కాంబినేషన్ డిఫరెంట్ వెరైటీ, చాలా లైట్ వెయిట్ ఇవి.
కానీ ఎంత లైట్ వెయిట్ ఉందో కదా, చాలా లైట్ వెయిట్ ఉంది.
అంటే మనకు చాలామంది కస్టమర్ లైట్ వెయిట్ కావాలని చెప్పారు.
మొత్తం వీవింగ్ ఇది. కొంచెం డిజైనర్ శారీస్ మనకి దొరుకుతాయి. ఇది 30,000 దాకా ఉందండి. ఇది మీరు తీసుకుంటే కనుక దీని మీద ఆఫ్ అంటే 15,000 మీరు మంచి మంచిగా ఇంకేదైనా కావాలన్నా కూడా, అంటే చిన్న శారీసా పెద్ద శారీసా అలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేస్తున్నాయి
పొందూరు జామ్దాని మనకు.
పొందూరు జామ్దానీలో 100% ప్యూర్ వచ్చి మొత్తం జామ్దానీలో మంచిగా కావాలంటే ఎప్పుడైనా సరే మీరు చిల్లపల్లి వీవర్లీ వారి దగ్గర ట్రై చేయండి.
అంటే మనం విజిట్ చేస్తున్నాం, మనం నేమ్ కానీ ఫోటో కాంబినేషన్ కానీ డిఫరెంట్గా మనం కావాలంటే కస్టమర్కి చేంజ్ చేయొచ్చు.
బ్యూటిఫుల్ శారీ. ఇక వచ్చేసారా, ఇలా పెట్టు, ఇలా పెట్టు. ఇప్పుడు నేను చిల్లపల్లి వాళ్ళ గురించి ఇప్పుడు మిమ్మల్ని మాట్లాడట్లేదని ఏమనుకోవద్దు. చిల్లపల్లి వాళ్ళు ఇదిగోనండి, మిగతా వారందరూ కొంటారేమో, చిల్లపల్లి వారు అయితే వాళ్ళు ఖచ్చితంగా నేయిస్తారు. అక్కడ లూమ్స్ని లీజుకి తీసేసుకుని ఇలా మొత్తం వాళ్ళది ఉంటుందండి. అంటే ఇప్పుడు మనం జరీకోటా శారీ కొన్నామనుకో జరీ మార్క్ ఉంటుంది, అలాగా వీటికి ఉంటుంది. పట్టు చీరలు కూడా వాళ్ళు ఓన్ మేకింగ్ అండి, మొత్తం ఓన్ మేకింగ్. ఇందులో ఎటువంటి సోపేయడాలు లేవు. కొంతమంది మేమే తయారు చేయించాం, పోగు మేము చెప్పాం, కలర్ మేము చెప్పాం అంటారు. అవన్నీ నిజంగా చిల్లపల్లి వాళ్ళు చేస్తారు.
ఇది 120 కౌంట్. ఇంకా మనకు మార్కెట్ లేదంటే 60 కౌంట్, 8 40 కౌంట్ చెప్తారు. ఇది మనది ప్యూర్ కౌంట్ 120 అంటే 120 కౌంట్ వస్తుంది మనకు ప్యూర్లో. మనకు
ఎంత బాగుందండి, ఎంత వర్క్ వచ్చింది.
శారీ మొత్తం ఫుల్ బూటా వస్తుంది మీకు, లైట్ గోల్డ్ బూటా వస్తుంది డిఫరెంట్గా మనకు.
ఇది కూడా బాగుంది, రేటు కూడా చాలా బాగుందండి. చక్కగా మీకు 21,000కి వస్తుంది. ప్లస్ దీని మీద మళ్ళీ మీరు ఏంటంటే ఇది కొంటారు, మిగిలిన 10,000 వేరే సారీ కొనుక్కోవచ్చు, అట్లా అనమాట.
దాంట్లోనే మనకు తక్కువ రేట్ అంటే మనకు ఓన్లీ చెక్స్ వెరైటీ జామ్దాన్లో,
అచ్చా, జామ్దానీలో చెక్స్ వెరైటీ.
పొందూరు జామ్దాన్లో మనకు చెక్స్.
ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇలా తీసుకోండి. మీకు విజయవాడలో ఈ ఆఫర్ లేదు, కానీ విజయవాడకి వెళ్ళినప్పుడు మాత్రం పొందూరు ఖాదీ మనకు కొత్త స్టోర్ వీళ్ళు లాంచ్ చేశారు, అక్కడ కూడా మీరు తీసుకోవచ్చు విజయవాడ వారు అయితే కనుక. మనకి హైదరాబాద్ వారికి ఈ 5 రోజుల ఆఫర్ ఉంది కాబట్టి ఇది మీరు ఉపయోగించుకోవచ్చు. చెక్స్ 9,500లో ఎంత బాగుందండి సారీ, ప్యూర్ పొందూరు ఖాదీ 120 కౌంట్లో వస్తుంది. ఇది మీరు తీసుకుంటే ఇందులో మళ్ళీ సగం అమౌంట్ హాయిగా మీరు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
Rajkot patola pure light weight.
Rajkot patola ఇది అంతేనండి, 29,000 ఉంది. Pure handloom, complete light weight
మనకి ఏంటంటే zero interlock weaving. దీన్ని మీకు బయట కూడా జరీ రాదు బయటికి, దీన్ని వీవ్ కూడా మీకు జీరో టోటల్.
రావు.
అంటే శారీ ఎలా కట్టినా కానీ మీకు టూ సైడ్ యూజ్ అవుతుంది, 2 in 1 type ఉంటుంది.
Chillapalli Weaverly వారికి సంబంధించండి. ఒకవేళ మనం CMR handlooms మంగళగిరికి వెళ్ళినా, విజయవాడలో అయితే చాలా పెద్ద స్టోర్ లాంచ్ చేస్తారు, అది చక్కగా వెళ్ళండి మీరు. ఈ ఆఫర్ అయితే లేదు, కానీ ఇక్కడ కూడా బంజారా హిల్స్లో ప్రతి చీర కూడానండి క్వాలిటీ, పట్టులో ఇంకా 100% క్వాలిటీ. మీకు నచ్చితే హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది ఇక్కత్ మనకు పోచంపల్లి ఇక్కత్. మనకు శారీ మొత్తం డిజైనర్వి ఇచ్చేసి లైరియా కాంబినేషన్ అన్ని ఎంటర్ స్టాక్ మనకు ఆఫర్లు ప్రతి ఒక్క ఐటమ్ మీకు వీడియోలో చూపించేది.
ఇప్పుడు ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి.
ఇది పళ్ళు కానీ బ్లౌజ్ కానీ మీకు పటోలాలు వస్తుంది. శారీ మొత్తం బ్లాక్ కాంబినేషన్ ఇచ్చి డిఫరెంట్ డిజైనర్ కాంబినేషన్.
ఎంత బాగుందో సారీ కదా. ఇప్పుడు ఇది మీరు 28 ఉంది కదండి, మీకు లేకపోతే ఇలాగ మీరు పట్టు రాజ్కోట్ పట్టులు ఎలా తీసుకుని ఒక 10,000లో వేరే పట్టు చీర కొనుక్కోవచ్చు.
సో తీసుకోవచ్చు,
లేదు ఇలా ఈ రెండు కొనుక్కుంటే అమౌంట్లో సగం ఫ్రీగా మీరు ఇంకో పొందూరు ఖాదీ చీర తీసుకోవచ్చు.
మైనస్ తీసుకోవచ్చు. దాంట్లోనే మనకు ఇది ఒక మోడల్ వితౌట్ జరీ.
ఇది కూడా బాగుంది.
అంటే చాలామంది ఇప్పుడు ఫ్యాన్సీ వెరైటీ కావాలంటారు అని వితౌట్ జరీ చేయించాం.
అవును, క్లాసీ లుక్లో ఉంటుంది కదా, చాలా బాగుంది ఇది.
Classy look, light weight combination.
ఇది కూడా మనకి 15,500లో వస్తుందండి. తర్వాత ఏంటంటే మీరు 7,500 ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి జార్జెట్ బెనారస్లో వస్తుంది, పట్టు కదా, బెనారసి పట్టు, కతాన్ బెనారస్.
Katan Banaras ma'am. ఇది లైట్ వెయిట్ అంటే కొత్త వెరైటీ తెప్పించాం.
ఎంత బాగున్నాయో, మంచి ఆఫర్ కదా. <laughs>
మన సార్ స్పెషల్గా చేయించి పంపించారు ఇది మన స్టోర్కి. మనకు డిజైన్స్ కానీ డిఫరెన్స్ కానీ
ఇది కూడా చాలా బాగుందండి, మనకు ఒక 10,000లో వస్తుంది, చాలా బాగుంది. ఇందులో 5 మనం షాపింగ్ చేసుకోవచ్చు
షాపింగ్ చేసుకోవాలి ఫ్రీ శారీ మీకు. ఇది డిజైనర్ అంటే మనకు ఎప్పుడు బార్డర్ డిఫరెంట్గా వస్తుంది, కడ్డీ బార్డర్ అట్లా. ఇది అట్లా కాకుండా మనకు యానిమల్స్, లేడీస్ అట్లా డిఫరెంట్ డిజైనర్ బార్డర్ ఇచ్చారు.
కదా. బార్డర్ డిఫరెంట్గా వచ్చింది. ఇలా కూడా వెళ్ళొచ్చండి. మరి మాకు ఇప్పుడు అంత అర్జెంట్ ఏం అవసరం లేదు అంటే 13,000లో ఈ చీరకు వెళ్ళి ఇంకా మిగిలిన అమౌంట్లో మీరు నచ్చింది తీసుకోవచ్చు. ఇక గద్వాలు, బాబా గద్వాలు అయితే క్వాలిటీ ఎంత బాగుంది.
డిజైనర్ కాంబినేషన్ గద్వాల్ మనకు light weight self combination ఇచ్చి మనకు వితౌట్ బార్డర్ అంటే బుటా కాంబినేషన్ మనకు శారీ మొత్తం లైట్ వెయిట్.
wow, చాలా అందంగా ఉంది చీర. ఎంతవరకు ఉండొచ్చు ఈ చీర?
ఇది 25,000 మ్యామ్.
25,000లో వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూము మీనాకారి బుట్టి. ఇది మీరు తీసుకుంటే ఒక 12,000లో హాయిగా మీరు వేరే చీర ఫ్రీగా తీసుకోవచ్చు.
అవును మ్యామ్. ఇది ఏంటంటే మనకు యానిమల్స్ కానీ ఎలిఫెంట్స్ కానీ డిఫరెంట్ ఇచ్చారు. మనకు రెగ్యులర్ వెరైటీ అంటే ఇలా వస్తుంది గద్వాల
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, అసలు ఎంత బాగున్నాయి క్వాలిటీ. ఎప్పుడు చిల్లపల్లి వీవర్లీలు ఎప్పుడూ బాగుంటాయి, చాలా బాగుంటాయి.
డిజైనర్ కాంబినేషన్.
గద్వాలు కూడా చాలా బాగుంది. అంటే నేను వెరైటీకి ఒకటి చొప్పున వేయిస్తున్నాను. ఎంటైర్ స్టోర్ మీద ఆఫర్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కదా. ఇప్పుడు నేను చూపించిన చీరలు బట్టి మీరు పిక్ పెట్టండి, పెట్టి అందులో కలర్స్ అని అడిగితే వాళ్ళు కలర్స్ చూపిస్తారు. మీకు నచ్చింది తీసుకున్నాక ఆ మిగిలిన అమౌంట్లో సగం మీకు నచ్చిన శారీస్ కూడా తీసుకోవచ్చు. ఇవాళ నుంచి స్టార్ట్ అయ్యి 9వ తేదీ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంది. తప్పకుండా ఉపయోగించుకోండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
మంగళగిరి పట్టు మ్యామ్. అంటే ఇంటర్ స్టోర్లో మనకు ప్రతి ఒక్క వెరైటీ కాబట్టి ఒక్కో పీస్ ఒక్కో వెరైటీ చూపిస్తున్నాం.
వావ్, చాలా బాగుంది.
వెంకటగిరి పట్టులో మనకు డిజైనర్ కాంబినేషన్, చెక్స్, మీనా, పికాక్ బూటీస్ అన్ని. ఇది డిజైనర్ కాంబినేషన్. ఇది కూడా అంటే open border style, gap border అట్లా అడుగు.
wow, ఇప్పుడు ప్రస్తుతం వింటేజ్ కలెక్షన్ మనకు వస్తుంది కదండి వెంకటగిరిలో. ఎంత బాగుందో శారీ.
డిఫరెంట్ కాంబినేషన్.
వావ్, చాలా బాగుంది,
శారీ మొత్తం చాలా లైట్ వెయిట్గా వస్తుంది మీకు.
చాలా బాగుంది. రిచ్ పళ్ళు, బ్యూటిఫుల్ శారీస్ అండి. మీరు ఏది కావాలన్నా పిక్ పెట్టండి, తీసుకుని మిగిలిన సగం అమౌంట్లో ఇంకొక పట్టు చీర తీసుకోండి. అంటే వరలక్ష్మి వ్రతానికి మీరు ఒక పట్టు చీర కొనుక్కుంటే ఒక పట్టు చీర ఫ్రీగా వస్తుంది, <laughs> అంతే కదా.
ఇది కోయంబత్తూర్ పట్టు మనకు లైట్ వెయిట్.
కోయంబత్తూర్
అంటే పట్టులో మనకు సార్ డిజైనర్ కాంబినేషన్ లైట్ వెయిట్గా కోయంబత్తూర్ స్పెషల్గా చేయించింది మనం.
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అంటే డే మనకు పెద్దోళ్ళకి కానీ యంగ్స్టర్స్ కానీ లైట్ వెయిట్గా అడుగుతారు అన్నట్టుగా. దాంట్లోనే కడి బార్డర్ స్టైల్ ఇది సిల్వర్ అండ్ గోల్డ్ బూట.
ఇది కూడా బాగుంది,
దీని బ్లౌజ్ పళ్ళు కూడా డిఫరెంట్ మనకు ప్యారెట్ గ్రీన్కి పింక్ కానీ బ్లూ కానీ వస్తుంది.
చాలా బాగుంది,
గ్రే కాంబినేషన్ లైట్ వెయిట్గా డిజైనర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు.
చాలా బాగుంది ఇది కూడా. ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు పిక్ తీసుకోవచ్చండి. ఈ నెల 9వ తేదీ వరకు, 5వ తేదీ నుంచి 9వ తేదీ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంది ఎంటైర్ స్టోర్ మీద.
దాంట్లోనే ఇదొక variety Paithani border combination light weight sari మొత్తం ఆల్ ఓవర్ జరీ వచ్చి వన్ సైడ్ బార్డర్ ఇది మనకు పైకి వచ్చారు పైపు కాంబినేషన్
ఇది కూడా మీరు ఎన్ని చీరలు తీసుకుంటే మీరు చేసిన బిల్లుని బట్టి, ఎంత బిల్లు చేస్తే అందులో సగం బిల్లు ఫ్రీ వస్తుంది కాబట్టి మీకు మంచిగా సెలెక్టివ్గా తీసుకోండి. చిన్న చీరలు అనవసరం, అవి ఎప్పుడైనా దొరుకుతాయి. నేను మళ్ళీ చెప్పే ఐడియా ఏంటంటే, ఒక బెనారస్ జార్జెట్ లేదు, లేకపోతే ఒక కంచిపట్టు కావాలి అలా అనుకున్నప్పుడు తీసుకుంటే, ఒక కాస్ట్లీది పట్టు చీర తీసుకున్నారనుకోండి, ఆ అమ్మాయికి ఒక బెనారసీ పట్టు చీర ఫ్రీగా వచ్చినట్టు అయిపోతుంది.
మనకు లైట్ వెయిట్ జార్జెట్ ఇది ప్యూర్.
చాలా బాగుంది సారీ.
మనకి ఇది పెద్ద బుట్ట కాంబినేషన్, చిన్న బుట్ట కాంబినేషన్, లైట్ వెయిట్లో Gold zari, silver zari different.
అది కూడా బాగుంది.
అంటే మనకు దీంట్లో ఎందుకు చూపిస్తున్నాం అంటే మ్యామ్ రెండే పీస్లు క్వాలిటీ కానీ డిజైన్ కానీ
క్వాలిటీ బాగుంటాయండి చిల్లపల్లి వీవర్లీలో ప్రతిదీ క్వాలిటీ బాగుంటాయి. అలా అని మనకు మార్కెట్లో ఉన్న ధరే ఇప్పుడు ప్రస్తుతం ఏమి ఇదేదో పెంచి తగ్గించటాలు అలా కాదు. మనకి ఇప్పుడున్న ప్రైస్ ట్యాగ్ మీద మనం ఇలా నా 18,000 చేంజ్లో మీరు ఇలా తీసుకుంటే ఇందులో సగం 9,000లో మీరు ఇంకొకసారి ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి చీరలు. మనం అంటే ఎంటైర్ స్టోర్ మీద ఉన్న అన్ని రకాలు, అన్ని వెరైటీస్ మీరు పట్టు తీసుకోండి, బెనారస్ పట్టు, గద్వాల్ పట్టు, మరి పోచంపల్లి, తర్వాత రాజ్కోట్ పటోలా, తర్వాత పొందూరు ఖాదీ, ఒకటేంటంటే ఆల్ మొత్తం అన్ని రకాల మీద మీరు ఎంతైనా షాపింగ్ చేసుకోండి. అందులో సగం షాపింగ్ ఫ్రీగా చేసుకోండి. చాలా బాగుంది ఈ ఆఫర్ అయితే, నాకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఒక మ్యారేజ్ నిమిత్తం మనం 1,00,000 రూపాయలు పర్చేజ్ చేసామనుకోండి, అందులో సగం అమౌంట్ వీళ్ళు ఫ్రీ షాపింగ్ ఇస్తున్నారు కదా. అమ్మాయికి ఫ్యాన్సీ శారీస్కి వెళ్ళిపోవచ్చు, లేదు అని అనుకుంటే గిఫ్టింగ్ పర్పస్ శారీస్ కూడా వెళ్ళిపోవచ్చు. అయితే ఈ ఆఫర్లో మాత్రం మంగళగిరి శారీస్ ఉండవు. ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే, ఉంటే అదృష్టవంతులే.
మంగళగిరి కూడా మాకు మంగళగిరి కూడా సార్ పెట్టామన్నారు. అంటే ఎంత
ఉన్నాయంటండి, ఇచ్చేయమన్నారట, పండగ చేసుకోండి అయితే.
మంగళగిరి పట్టు ఇది లైట్ వెయిట్.
ఎంత బాగుందో మంగళగిరి పట్టు. ఇవన్నీ కూడా మనకు అక్కడ దొరుకుతాయండి.
దాంట్లో మనకు పోచంపల్లి డిజైన్ కూడా ఉంది.
నేను
అంటే మనకు చెక్స్ వెరైటీ ఉంది, పోచంపల్లి డిజైన్ కూడా ఉంది. దీంట్లో బుటా కాంబినేషన్, ప్లేన్ అన్ని, అంటే ఆల్ వెరైటీస్ మీద మనకు స్టాక్ ఉంది.
అవును,
ఇంటర్ స్టాక్ మీద మీకు వీడియో ఆఫర్.
చాలా బాగున్నాయి ఇవన్నీ. నేను మంగళగిరి వెళ్ళినప్పుడు చేస్తూ ఉంటానండి ఆ డిజైన్స్. ఇప్పుడు ఇంతకుముందు మనకి ఆఫర్లో ఇలా మంగళగిరి ఇవ్వలేదు, ఈసారి అయితే మంగళగిరి కూడా ఇస్తున్నారు. మీరు మంగళగిరి కూడా తీసుకుని,
ఇది మనకు పట్టు బై కాటన్. ఇది మనకు వచ్చే
కానీ మంగళగిరి మాత్రం వాళ్ళ దగ్గర క్వాలిటీ నెంబర్ 1, ఇంకా చూసుకోక్కర్లేదు.
light weight కాంబినేషన్, self
పట్టుపై కాటన్ కూడా చూడండి ఎంత క్వాలిటీ ఉందో. హాయిగా వరలక్ష్మి వ్రతానికి ఇది ఒక మంచి offer. Next tussar.
pure tussar
అసలు ఒక చీరని కాదు, ఆల్మోస్ట్ అన్ని శారీస్ ఉన్నాయి.
డిజైనర్ వేర్ ఇది. అంటే టోటల్ మనకు యూనిక్ కాంబినేషన్ టస్సర్లో కూడా డిఫరెంట్ వెరైటీ. ఇది ఒక వెరైటీ వచ్చింది మనకు, ఇది ఒక ఫ్లోరల్. అంటే ఏదైనా సింగిల్ పీస్ ఉంటుంది కానీ మనకు డిజైనర్ కాంబినేషన్ చూపిస్తున్నాం.
అసలు చీరలు అయితే మంచి కలెక్షన్ ఉందండి. ఈ 5 రోజుల్లో మీరు చక్కగా పర్చేజ్ చేసుకుంటే ఏ శారీస్ తీసుకున్నా ఆ రేటు మీద సగం రేటు మీరు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. మినిమం 5,000 నుంచి స్టార్ట్ అయింది. 5,000లో చేస్తే చాలండి. ఇలా ఒక టసర్ చీర సరదాగా వచ్చి ఒక టసర్ చీర కొనుక్కుంటే అందులో సగం అమౌంట్ మీరు చక్కగా వేరే ఏదైనా హ్యాండ్లూమ్ చీర, ఫ్యాన్సీ చీర అలా తీసుకోవచ్చు. ఎంటైర్ స్టోర్ మీద అండి, ఒకటని కాదు. ఇప్పుడు ఈ అబ్బాయి చూపిస్తున్నట్టు ఇట్లా ప్యూర్ వెరైటీస్ అలా వస్తాయి, ఫ్యాన్సీ వెరైటీస్. మళ్ళీ అటు చూస్తే ఆ పట్టు చూడండి ఎంత బాగుందో, జామ్దాని వీవి బ్యూటిఫుల్ శారీ ఎంత బాగుందో. దాని మీద కూడా ఇప్పుడు మనకి అంటే మీరు ఆ చీర కొనుక్కుంటే అందులో సగం అమౌంట్ మీరు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చండి. సో చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చాలా పట్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Chillapalli Weaverly Banjara Hills road number 10 మీ అందరికీ తెలుసున్న స్టోరే. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలన్నీ కూడా మరి సొంత మగ్గాల మీద తయారవుతాయండి. ఇంకా మంగళగిరి చీరల గురించి నేను చెప్పాల్సింది ఏమీ లేదు. సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి వెళ్తే ఇంకా అద్భుతం. సరే, ఇంకా అవన్నీ పక్కన పెట్టిన ఇప్పుడు ప్రస్తుతం మనకి చిల్లపల్లి వీవర్లీలో 5 రోజుల పాటు స్పెషల్ ఆఫర్ ఉందండి. ఎంటైర్ స్టోర్ మీరు ఏ ఒక 2 లక్షల రూపాయల పట్టు చీర తీసుకున్నా కూడా అందులో సగం షాపింగ్ చేసుకోవచ్చు. అంటే మినిమం 5,000 నుంచి స్టార్ట్ అవుతుందండి.
1,00,000 రూపాయలు శారీ.
సో పెళ్ళిళ్ళ వాళ్ళు ఈ ఆఫర్ని మీరు చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే 100% ప్యూర్లో కావాలనుకుంటే మీరు ఈ ఆఫర్ని చక్కగా ఉపయోగించుకోండి. పొందూరు జామ్దాని మీదకి వెళ్ళిపోతుంది, ఎంత బాగుందో చూడండి పొందూరు జామ్దాని. ఈ శారీస్ కూడా ఇప్పుడు మనకి ఈ ఆఫర్లో వస్తాయి. మీరు పొందూరు జామ్దాని చీర చక్కగా కొనుక్కోండి, ఒక 20, 30, 40లో ఆ అమౌంట్లో సగం ఇంకొక పట్టు చీర తీసుకోండి. ఇలాంటి పట్టు చీరలు ఇవి ఎంత ఉన్నాయమ్మా?
ఇవి మనకు 10,000 12,000 నుంచి 20,000 లోపల ఉన్నాయి మ్యామ్.
ఎంత బాగుందో క్వాలిటీ,
జరీ కానీ క్వాలిటీ కానీ ప్యూర్ మనకు ఇవి.
చాలా బాగుందండి. ఇదిగో ఇది ప్యూర్ వస్తుంది. ఇలాంటి చీర చక్కగా వరలక్ష్మి కొనుక్కోండి. ఇందులో
ఇది థ్రెడ్ వివింగ్, అంటే మనకు జరీ కాకుండా ఎప్పుడు థ్రెడ్, ఓన్లీ థ్రెడ్ వివింగ్ వస్తుంది మనకు శారీ మాత్రం.
చాలా తక్కువ కలెక్షన్ మనకి దొరుకుతుందండి. కానీ చిల్లపల్లి వాళ్ళ దగ్గర ఇవి ఉంటాయి, సిటీలో లేవు. నేను చాలా చోట్ల షూట్ చేస్తున్నాను కానీ ఈ థ్రెడ్ వీవింగ్ లేదు. థ్రెడ్ వీవింగ్ కూడా వీరి స్పెషల్. సో అందుచేత ఏంటంటే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు అన్నీనండి. హాల్ పట్టు నుంచి అటు అలాంటి జామ్దాని శారీస్ నుంచి మొదలు పెడితే ఇంకా నేను ఇప్పుడు అన్నీ కూడా ప్యూర్లే చూపించాను కదా. మీరు ఈ ఆఫర్ని తప్పకుండా ఉపయోగించుకోండి. Chillapalli Weaverly Banjara Hills road number 10లో 5 రోజులు మాత్రమేనండి. నేను ఆల్రెడీ ఒక రోజు లేట్ చేసేసాను, ఎందుకంటే నాకు వాళ్ళు రెండో వారం కిందట ఫోన్ చేశారు, కానీ నేను వేరే పనుల మీద రాలేకపోయాను, ఇంకా వదలలేదు. ఎందుకంటే ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది కదా, మంచి ఆఫర్ కదా. సో వీడియో నేను మధ్యాహ్నం నుంచి నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మీరు తీసుకుంటే కనుక ఇప్పటి నుంచి మొదలుపెట్టి 9వ తేదీ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉందండి. 5, 6, 7, 8, 9 అంటే ఇవాళ మధ్యాహ్నం అప్లోడ్ చేశాను, ఆల్రెడీ ఒక డే హాఫ్ డే అయిపోయింది, సారీ అండి. మధ్యాహ్నం నుంచి మీరు నేను చూపించాను కదా అన్ని ప్యూర్లు పట్టు చీరల్లో చాలా వెరైటీస్ ఉంటాయి. బెనారస్ మనం అన్నీ చూపించాం, కొన్ని చూపించాము. ఇంకా ఎంటైర్ స్టోర్ అనమాట. మీరు ఎలాంటివైనా పర్చేజ్ చేసుకోవచ్చు, సగం షాపింగ్ ఫ్రీ. చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇక ఫ్యాన్సీ మీద లేవా అంటే ఫ్యాన్సీ మీద కూడా ఉన్నాయి, 2000 రూపాయల చీరలు, 15 రూపాయలు. కానీ నన్ను అడిగితే ఇలాంటి ఆఫర్స్లో ఆ చీరల కంటే కూడా ఇలా పట్టు చీరలు కడితే ఆ 50% షాపింగ్ అనేది మీరు ఫ్రీగా చేసుకోవచ్చు. ఈ అవకాశం కేవలం 5 రోజులు మాత్రమే, తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you అమ్మా, నాకు మంచిగా ఫోన్ చేసి చెప్పినందుకు.
Thank you ma'am.
Thank you so much.